నాకు నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు సరే నందిని వస్తుంది వెళ్దామా ఇంటికేనా నూను బెట్ లో విన్నయనుగా అందుకు స్మాల్ పార్టీ కమ్ ఆన్ ఐస్ క్రీమ్ ఓకే నేను చాలా మందిని చూశాం కానీ మీ లాంటి ఫ్రెండ్స్ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ మీరు వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా ఏంటో నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు అది నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి ఏంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని ఫంక్షన్ ఏంటి అందిని కొత్త పెళ్లి చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మన పెళ్ళికి ఫస్ట్ నైట్ చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి ఉంది దాచి పెట్టాలి రానికి మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగా గారు ఒక చీర జాకెట్ తీసుకురా ఓకే నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చేయండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ పట్టుకొని పట్టుకుని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతానికి కూడా పెళ్ళికూడకు ఒక సూట్ ఏర్పాటు చేయండి విజయవాడ వరకు మన ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు నమస్కారం రండి పాపకు ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీ వీడియో తీయాలి ఆంటీ మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకొని తర్వాత తీద్దాం చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలే మురిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఆ ఓకే అంత కొంపనే మునిగిపోయాయని మదరపంతులని కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను మార్కుని ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరు ఏమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగుబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత మంతిలో తీరిగ్గా మెక్కు గాని ఆగండి నీకు కొంచెం మర్యాద తెలుసా వోంచేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసేదాని పిలిచా ఇక్కడ ఇంత మంది తింటున్నారు కనిపించారా ఊరుకోండి నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడైంటూ కలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాను బాగోతాం ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌసండ్ ఓకే డన్ డన్ టిక్కు టక్కు టిక్కు టక్కు టిక్కు టక్కు ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పంది మీతో అయితే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ ఆపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాను సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చుందని నువ్వేలా చెప్పగలిగేవయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ఒంటి మీద ఉన్నాయి ఈజీగా చెప్పగలం ఓ ఆ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చర్ పక్క చూసుకో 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 ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ అక్కడ రా లోపల తొడ మీద ఉండుంటదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా అందరూ చూడండి నా ఒంటి మీద పైన పిరంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగుట కాటింగ్ గుట కాటింగ్ ఉందా లేదండి సింగ్ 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 చూశారు కదా ఉందా ఇంకా చూస్తావిట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెల్చాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజ్ ఉంటుందా ఇక్కడ ఇక్కడ ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకైనా వెళ్ళడం మాతనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడుతున్నాను పక్కురేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా జూలీ మళ్ళీ నీ పెళ్లికి వస్తావా అమ్మా పెళ్ళి రండి విన్నస్తాం బాయ్ బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇలా ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు ఇలా ట్యాప్ పాడైపోయింది నీళ్లు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ ని తీసుకొచ్చి రిపేర్ చేయించు అలాగే నాకైతే అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు మరేంటి కానీ అమ్మే తొందర పెడుతోంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఏ ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేయండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడుస్తావేంటి ఆయన నీ స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు అనవసరంగా తిట్టాను అనుకుంటున్నావు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా చేయని కరెస్పాండెంట్ కొడుక అయితే ఇవ్వచ్చు కానీ తప్పు తప్పే ఎదుగా అయ్ బోబోయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది రా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే కానీ ఎదురు చూసి నేను తిని అలాగే అలవాటు చేసుకుంది నా ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఎదురు తినేసి ఇంటికి వెళ్తాం రేట్ మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పొంచేద్దాం ఒ ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అది మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుంది నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం వడ్డించుకున్నావు ఓకే రండి ప్లేట్ తీసుకో తీసుకో రండి తీసుకో

ఓకే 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 నీ కావాలా వద్దు ఇదే నెయ్యలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండీ మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిన్నని ఏ తల మార్చినావని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాగాడు అదే రమేష్ రాలేదు కదా బురయ్ నేను నందునికంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుంద్రా చెయ్యి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఎన్నమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీకైతే మన ఇద్దరి స్టేటస్ కి అంత మంచిది కాదు నాయనా కోకి ఒరేయ్ మనిషి అని కూడా అవడో తింటరా రెండు నిమిషాల్లో వంటలు అంట ఎలాగో ఉడుతున్నాయి అసలు నందు నీకు అసలు ఏమైంది వాడ నీ కొంచెం ఉందా ఫ్రెండ్స్ ని భోజనం పిలిస్తే ఇలా ఇన్సూరెన్స్ చేస్తావా నాకు మేనేజ్ కాదండి మీకు కల్చర్ తెలుసా ఇంట్లో పెళ్లి కాని అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలని ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని వడ్డిస్తాను అది నా నందిని ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అవ్వడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు నన్నెంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ అవునండి ఇది నిజం అసలు టీంకి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలి ఆమెను నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి తప్పుకోవాలని